రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధిక స్థాయి గెలిచే విధంగా కృషి చేస్తానని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజి అనంతకిషన్ గుప్తా తెలిపారు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా నియమితులైన తోపాజి అనంతకిషన్ కు సంగారెడ్డి ఐబీ వద్ద కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొని తోపాజి అనంతకిషన్ ను శాల్వాలతో సన్మానించి బొకే ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర కాంగ్రెస్ టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా నియమించినందుకు సీఎం రేవంత్ రెడ్డి, టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రి దామోదర్ రాజనరసింహ, టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డిలకు తోపాజీ ధన్యవాదాలు తెలిపారు. పార్టీ కార్యకర్తలు తనపై చూపుతున్న అభిమానం ఎప్పటికీ మర్చిపోలేనని ఆయన పేర్కొన్నారు.
సంగారెడ్డి హెడ్ క్వార్టర్లో తోపాజీ అనంతకృష్ణ గుప్తా నేను అప్పటి ప్రభుత్వం రెండు వేల నాలుగు సంవత్సరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో రెండు వేల పది సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి రోశయ్య గారి చేతుల మీదుగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఉమ్మడి మెదక్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను తీసుకోవడం జరిగింది. మా వైశ్య జాతికే ఎంతో గొప్ప గొప్ప కారణం అది. మరి ఈరోజు ఈరోజు మళ్ళీ ప్రభుత్వంలో పార్టీ సర్వీ పార్టీ సేవ అందించడానికి నా సర్వీసు అందరికీ చేరానని చెప్పి ఇందులో ఇందులో మా నాయకుడు జగ్గారెడ్డి వాళ్ళ కృషి వల్ల, మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి వాళ్ళ కృషి వల్ల, మరి రేవంత్ రెడ్డి గారు కానీ, పీసీసీ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు కానీ, దామోదర్ రాజనరసింహ గారి జిల్లా మంత్రి, వీళ్ళందరి కృషి వల్ల ఈ రోజు నాకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇచ్చినందుకు సర్వదా రుణపడి ఉంటానని చెప్పి ఈ ఈ పదవి ఇచ్చినందుకు పదవికే కాదు ఈరోజు పార్టీకి కూడా ఎంతో కష్టపడి పనిచేసి రాబోయే సంస్థాగత ఎన్నికలలో, లోకల్ బాడీ ఎలక్షన్లలో పార్టీ ఘన విజయానికి నా సాయశక్తుల ప్రయత్నం చేసి గెలిపిస్తానని చెప్పి సభాముఖంగా, ప్రజల ముఖంగా, మీ ముఖంగా మీ ముందు కోరుతున్నాను. ఎల్లప్పుడూ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ నాయకత్వంలో, మా నాయకుడు జగ్గారెడ్డి గారి నాయకత్వంలో నేను పనిచేస్తానని చెప్పి మీ అందరితో కోరుతున్నాను.